మాది యాడారం గ్రామము, షామీర్పేట మండలం. నా పేరు ఒరుసు నాగమణి. మాకు ఈ రేకులిళ్ళతోటి చాలా ఇబ్బంది పడ్డా నేను. పిల్లలు నేను వర్షం వచ్చినప్పుడు వర్షం నీళ్ళు ఎత్తుకుంటా పండుకోకుండా లేచి కూర్చొని అంత ఇబ్బందుల పాలైనందుకు ఈ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉంది. నాకు నా పిల్లలకి మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఈ ఇల్లు వచ్చి వచ్చినందుకు మేము చాలా అంటే గరీబ్ సంసారం మాది. ఒక పూట తిని ఒక పూట ఉపాసం ఉండేటోళ్ళం మేము. అట్లాంటోళ్ళకి మేము ఇట్లా పిల్లర్స్ పోసి మంచిగా స్లాబ్ ఇంట్లో ఉంటామని మేము అసలు కలలో కూడా అనుకోలే. ఈ ఇల్లు వచ్చినందుకు చాలా చాలా సంతోషపడుతున్నాను నేను. ఇప్పటివరకు మా భర్త కూడా మాకు పని చేసుకోలేని పరిస్థితులు ఉన్నాం మేము. చాలా గరీబ్ సంసారానికి మాకు ఈ ఇల్లు వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. నా పిల్లలు కూడా చాలా సంతోషపడుతారు స్లాబ్ ఇంట్లో ఉంటామని.
Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అలియాబాద్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి యాడారం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, అది క్యాన్సిల్ అయిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నివాసికులు తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళ సమస్య ఏంటో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చూస్తున్న రేగుల గురించి అన్న మళ్ళీ ఆ పాత కథని ఇల్లు ఊలగొట్టిపించిన మళ్ళీ నాకు పాత కథని ఎట్లకెళ్ళి బిల్లు పడేటట్టు చేరి నన్ను ఈ పేదరాన్ని ఒక్కసారి కరుణించండి. హలో, మాది యాడారం గ్రామము. నా పేరు ఒరుసు నాగమణి. అయితే ఇల్లు వచ్చింది, ఇల్లు వచ్చిందని పేపర్ ఇచ్చిర్రు. రెండు రూములు ఉండే రేకుల ఇల్లు కారుతుండే బాగా, అది గుర్తించి పేపర్ ఇచ్చిర్రు. పేపర్ ఇచ్చిన తర్వాత బేస్మెంట్ కట్టుకోమన్నారు. బేస్మెంట్ కట్టుకున్న తర్వాత బిల్లు రాలే. బిల్లు రాలేదని చెప్తే మీకు ఫోర్ వీలర్ ఉంది అది అని మమ్మల్ని కలెక్టర్ ఆఫీస్ మొత్తం తిప్పి లాస్ట్కి వస్తుందా రాదా ఏదో ఒకటి చెప్తారు. కట్టుకుందామన్నా ఇటుక లేదు, డబ్బులు కూడా లేవు. అసలు మనం రోడ్డు మీద గుడి చేసుకొని ఇల్లు కూలగొట్టి రోడ్డు మీద గుడి చేసుకున్న పరిస్థితి తెచ్చిర్రు. కలెక్టర్ మేడం సారు అందరికీ నమస్కరించి చెప్తున్నా, మాకు ఇల్లు లేకుండా అయిపోయింది. గుడిసెలనేమో ఉండలేకపోతున్నాం పిల్లల్ని వేసుకొని, మస్తు బాగా ఇబ్బంది అవుతుంది. ఇటుక తెప్పించుకుందామన్నా కూడా డబ్బులు లేవు మా దగ్గర. ఎటుగాని పక్షుల లెక్క చేసి పెట్టిర్రు మమ్మల్ని. దయచేసి మాకు బిల్లు మంజూరు చెయ్యిర్రి కలెక్టర్ మేడం సార్లు. మొత్తం ఈ మొత్తం ఇండ్లకు సంబంధించిన అందరికీ నమస్కరించి చెప్తున్నా, మాకు ఎట్లాకెళ్ళి ఈ బీదరికంలో ఉన్నాను, ఇంకా మొత్తం రోడ్డు మీద పడేసిర్రు. డబ్బులు ఉంటే నన్ను కట్టుకుంటే అప్పులు కూడా ఎవ్వరు ఇస్తలేరు. ఉన్నాయి లేని అన్నీ చేసి నేను బేస్మెంట్ కట్టుకోగలిగినా కానీ ఇంకా ఇల్లు కట్టుకునే స్తోమత నా దగ్గర లేదు. దయచేసి నాకు బిల్లు ఎట్లకెళ్ళి బిల్లు పడేటట్టు చేయరి, నన్ను ఈ పేదరాన్ని ఒక్కసారి కరుణించండి. మేస్త్రి కూడా వస్తలేడు, ఎవ్వరు వస్తారు. ఏదో చిన్న చిన్న ముక్కలన్నా పెట్టుకొని ఈ ఒక్క రూమ్ అన్నా రేగులన్నీ వేసుకుందాం అనుకుంటే రేకులు కూడా అవి పలిగిపోయినాయి, అవి వేసుకోమన్నా చూ చూస్తున్నా రేకుల గురించి అన్న. మళ్ళీ ఆ పాత కథనే, ఇల్లు ఊలగొట్టిపించిన మళ్ళీ నాకు పాత కథనే, రేకులు వేసుకోవద్దంటారు. గుడిసెనన్నా దీని మీద గడ్డి ఏదన్నా తెచ్చుకొని వేసుకుందామంటే ఏది లేకుండా అయిపోయింది. రోడ్డు మీద చెట్టు కింద రేకులు నాటుకొని రేకులలో ఉంటున్నాం. స్నానానికైనా ఇబ్బంది, వంట చేసుకోనికైనా ఇబ్బంది, అన్ని ఇబ్బందుల పాలైనా. మీరు ఎట్లనన్నా దయచేసి నాకు ఈ బిల్లు ఇవ్వండి కలెక్టర్ మేడం గారు, సార్లు అందరికీ నమస్కరించి చెప్తున్నా.
మీకు ఇల్లు వచ్చిందని ఎవరు చెప్పారు?
గ్రామ పంచాయతీలో కాగితం ఇచ్చిర్రు, అక్కడి నుంచే వచ్చిందంట. అందు మమ్మల్ని పేదోళ్ళమని గుర్తించి ఇచ్చిర్రు. అసలు ఏంది నాకు ఎవరు పెద్దోళ్ళు తెలియదు, ఎవరు తెలియదు. నేను ఎవరి దగ్గరికి పోయినా తర్వాత పడుతుంది అంటారు కదా, అలా మాట నేను ఉండి అని చెప్తారు.
ఇప్పటివరకు ఎంతవరకు ఖర్చు పెట్టారు మరి ఈ ప్రాసెస్ అయ్యేదానికి?
రెండు లక్షల దాకా అయినాయి.
రెండు లక్షలు ఖర్చు పెట్టిరా?
రెండు లక్షలు ఖర్చు పెట్టినాం.
మరి ఏమన్నారు అధికారులు వచ్చారు ఎవరన్నిటికి?
వచ్చి వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు చెప్పుకుంటారు అంతే. వాళ్ళేమో వీళ్ళ మీద ఏ సార్ మీద మేడం చెప్తుంది, మేడం మీద ఏ సార్ చెప్తుంది. ఎవరి వల్ల మాకు బిల్లు పడుతుందో కలెక్టర్ ఆఫీస్ కూడా నాలుగు సార్లు తిరిగిన
మరి సెక్రటరీ మేడంకు తెలియదా, చూస్తలేదా ఇక్కడికి వచ్చి?
చూస్తలేదు. అప్పుడు వచ్చిన కొత్తలో పది నాలుగైదు సార్లు వచ్చిర్రు. ఏ సార్ కూడా నాలుగైదు సార్లు వచ్చిండు. ఇప్పుడు ఎవ్వరు వస్తలేరు ఇటు సైడ్. ఇక అంతే బంద్ పెట్టేసేసారు.
మరి ఇప్పుడు వాళ్ళ సమాచారం, ఇప్పుడు వాళ్ళ చెప్పే విధానం ఏముంది అసలు, ఏం చెప్తున్నారు మరి?
అది వస్తుందా రాదా, ఏమైంది లేదు, క్లారిటీ లేకుండా చెప్తారు.
క్లారిటీ లేకుండా.
వస్తుందా రాదా మాకే తెలియదు. నువ్వు కలెక్టర్ ఆఫీస్కి పోవాలి, కలెక్టర్ ఆఫీస్ తిరగాలి, అటు తిరగాలి, ఏదో హెడ్ ఆఫీస్ అంటే అటు పోవాలంటే నాకు ఏది తెలియదు. హెడ్ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ అంటే ఆధార్ కార్డు మీద నేను అటు ఇటు ఆధార్ కార్డు మీద పైసలు లేకున్నా నేను బస్సుకు పోయేసి వస్తున్నా. హెడ్ ఆఫీస్ కూడా తెలియదు, అది ఎక్కడుందో ఏమో.
ఆ గుడిసేసుకొని చెట్టు కింద ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు మరి?
ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు అవుతుందా?
ఆరు నెలలు పేపర్ ఇచ్చినప్పుడే ఇక ఆ పేపర్ రాగానే ఇల్లు ఇప్పేస్తూనే ఉన్నా. ఆ రేకులు బాగా కారుతుండే, వర్షాకాలం ఇబ్బంది అవుతుంది. సరే ఈ రేకులు పోయి స్లాబ్ ఇల్లు అవుతుందని సంతోషంతో ఆ రేకులు ఇల్లు ఇప్పేసి బేస్మెంట్ కట్టుకోగలిగిన. దాని కింద ఆరు నెలల నుంచి చలికి వాన వానకాలం అంతా మా మీదకెళ్ళి పోయింది. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయ్యింది. చలికాలం కూడా రెండు నెలలు ఏమో అవుతుంది. చలికి ముడుచుకొని వండుకుంటున్నాం. దీని మీదనే ఒక బరకం వేసుకొని ఈడ సాప వేసుకొని వండుకుంటున్నాం. పొద్దుగాల తీసేసి కట్టి పెడుతున్నాం.
ఏం పని చేసుకుంటారమ్మా మీరు?
కూలి పని చేస్తాము, దొరికినప్పుడు కూలి నగదు కూలి దొరికితే పోతాం, లేదంటే ఇక ఇంట్లోనే ఒక బర్రె ఉంది, ఆ బర్రెని చూసుకుంటే ఇంటికన్నే ఉంటా.
ఇంతవరకు కన్స్ట్రక్షన్ అయినప్పుడు కూడా గవర్నమెంట్ వాళ్ళ నుంచి ఏమైనా డబ్బులు వచ్చినాయా కొంచెమన్నా?
ఒక్క రూపాయి రాలే సారు, ఒక్క రూపాయి రాలే. ఏమన్నా అది ఈ బిల్లే ఒక అందరికి ఎట్లా వేసిరో నాకు అట్లా వేస్తే బాగుంటుంది అంతే ఆశిస్తున్నా.
చూశారు కదా, యాడారం గ్రామంలో వరుస నాగమణికి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు చెప్పడం ద్వారా ఉన్న ఇల్లును కూలగొట్టుకొని వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఇంతకుముందుకు ఉన్న ఇల్లు అటువంటి ఉరిసి ఆ కారణం వల్ల అది శిథిలమైపోయిందని చెప్పేసి ఇల్లు నిర్మించుకునే క్రమంలో ఇక్కడ మా పిల్లల్ని వేసుకొని జీవనం కొనసాగించడం చాలా కష్టంగా ఉంది. ఉండడానికి ఇల్లు సరిగా లేదు, వాడుకోవడానికి బాత్రూమ్ కూడా సరిగా లేదని చెప్పేసి ప్రభుత్వం వారు, ప్రభుత్వ అధికారులు తక్షణమే పట్టించుకొని మాకు ఇల్లు ఇస్తే మాకు ఈ జన్మ ధన్యమైపోతుందని చెప్పేసి ఆ యొక్క ఆ నాగమణి గారు తన కన్నీరు పెట్టుకోవడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను మాకు ఇల్లు ఇవ్వమని చెప్పేసి ప్రాధేయపడుతుంది. కెమెరామెన్ శేఖర్తో రిపోర్టర్ మహేష్.
చూ- చూస్తున్న రేకుల గురించి అన్న మళ్ళీ ఆ పాత కథని ఇల్లు ఊలగొట్టిపించిన మళ్ళీ నాకు పాత కథని ఎట్లకెళ్ళి బిల్లు పడేటట్టు చేరి నన్ను ఈ పేదరాన్ని ఒక్కసారి కరుణించండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.